సర్వం కోల్పోయిన కామారెడ్డి జిల్లా వరద బాధితులకు ప్రభుత్వం అండగా నిలవనుంది. జిల్లాలోని వరద ప్రభావిత ప్రాంతాల్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇవాళ పర్యటించనున్నారు. వరద ధాటికి కోతకు గురైన రోడ్లు, వంతెనలు, పంట పొలాలను పరిశీలించనున్నారు. కామారెడ్డి పట్టణంలోని బాధితులతో స్వయంగా మాట్లాడి వారికి భరోసా కల్పించనున్నారు. అనంతరం కలెక్టరేట్లో అధికారులతో సమీక్ష నిర్వహించనున్నారు. ముఖ్యమంత్రి పర్యటన నేపథ్యంలో అధికారులు అన్ని ఏర్పాట్లు చేశారు.
ఇటీవల కురిసిన కుండపోత వర్షాలు ఉమ్మడి నిజామాబాద్ జిల్లాను కోలుకోలేని దెబ్బతీశాయి. అత్యధిక వర్షపాతంతో కోట్లాది రూపాయల నష్టం వాటిల్లింది. పలుచోట్ల రోడ్లు, కల్వర్టులు కొట్టుకుపోగా విద్యుత్ వ్యవస్థ కుప్పకూలింది. వరద ధాటికి వేలాది ఎకరాలు పంట పొలాల్లో ఇసుక మేటలు వేసింది. ఇళ్లల్లోకి వరద నీరు చేరగా అనేక ఇళ్లు నేలమట్టమయ్యాయి. గోదావరి తీర ప్రాంతాల్లోని పంట చేలల్లో ఇసుక మేటలు వేయగా బండరాళ్లు వచ్చి చేరాయి. అసలే పంట పూర్తిగా కోల్పోగా మళ్లీ సాగు చేయరాని విధంగా పొలాలు మారడం అన్నదాతలకు శాపంగా మారింది. కామారెడ్డి కకావికలమైన నేపథ్యంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇవాళ ఆ జిల్లాలో పర్యటించనున్నారు. ఉదయం 11 గంటలకు బేగంపేట ఎయిర్పోర్టు నుంచి హెలికాప్టర్లో బయలుదేరి తాడ్వాయి మండలం ఎర్రపహాడ్ చేరుకుంటారు. అక్కడి నుంచి లింగంపేట మండలం లింగంపల్లి కుర్దుకు చేరుకుని వరద ప్రవాహానికి కొట్టుకుపోయిన వంతెన పరిశీలిస్తారు. ఆ తరువాత బుడిగిడి గ్రామంలో వరద ధాటికి దెబ్బతిన్న పంట పొలాల్ని పరిశీలించనున్నారు. కామారెడ్డి పట్టణంలోని రోడ్ల పరిస్థితిపై ఆరా తీసి జీఆర్ కాలనీలో పర్యటించనున్నారు. వరద బాధితులతో స్వయంగా మాట్లాడి వారికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి భరోసా కల్పించనున్నారు. క్షేత్రస్థాయి పర్యటన తర్వాత పట్టణంలోని కలెక్టరేట్లో వరద నష్టంపై అధికారులతో సమీక్షా సమావేశం నిర్వహించనున్నారు. కుండపోత వర్షానికి జిల్లాలో జరిగిన నష్టంపై అధికారులను అడిగి తెలుసుకోనున్నారు. కామారెడ్డిని వరద ముంచెత్తడానికి గల కారణాలపై ఆరా తీయనున్నారు. భవిష్యత్తులో ఇలాంటి విపత్తు తలెత్తకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తలపై అధికారులకు దిశానిర్దేశం చేయనున్నారు. వరద నష్టంపై ఏర్పాటు చేసిన ఫోటో ఎగ్జిబిషన్ను సీఎం తిలకిస్తారు. అక్కడి నుంచి హైదరాబాద్ చేరుకుంటారు. వరద తీవ్రతకు సర్వం కోల్పోయి రోడ్డున పడ్డామని బాధితులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. తమను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదుకుని న్యాయం చేయాలని రైతులు వేడుకుంటున్నారు.
నష్టమైంది సార్. ఇక్కడ మొత్తం ముత్యాల ప్రాజెక్ట్ అయిపోయి ఒక ఎకరాలకు ఎకరాల భూమి ఇండ్లలో వచ్చినాయి నీళ్ళన్నీ మొత్తం అంతా అందరం చంద్ర చంద్ర అయిపోయినాము. మాకు ఎక్కడ గోస లేదు. గవర్నమెంట్ మీరు దయచేసి మాకు ఏదైనా సాయం చేయాలా, దాని గురించి మీరు కొంచెం ఆలోచించుకోవాలా, పట్టించుకోవాలా సార్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి.
ఇక్కడ చెరువు తెగిపోవడం వల్ల అన్ని బ్లాక్ అయినాయి. ఇప్పుడు బ్రిడ్జ్ కూడా బ్లాక్ అయ్యి ఇక్కడ ఇది కూడా మంచి కొట్టుకుపోయింది. ఇప్పుడు దాదాపు ఇది ఇక్కడ భూమి అంటే బిగాన 50 లక్షలు ఉంటుంది. 4.5-5 ఎకరాలు కొట్టుకుపోయింది. ఎట్లయినా ఎంఆర్ఓ మేడం కానీ సార్లు కానీ అని అందరు వచ్చి ఇది చూసి పరిష్కారం చేయాలా.
మా బాధలు అనేది మాకేమో జాబ్ లేదు, ఏం లేదు, కనీసం మంచినీళ్ళు కూడా లేవు. మేము ఏదైనా వేరే కాడ ఏదైనా కైకిలు చేద్దామంటే కైకిలు కూడా వాళ్ళు మాకు పిల్లరు. మాకు చెప్పడానికి మాటలు వస్తలేవు సార్. వేరే ఏ దారి లేదు, పొలం ఇది చేద్దామంటే ఏం లేదు.
ముఖ్యమంత్రి పర్యటన దృష్ట్యా పోలీసులు పటిష్ట బందోబస్తు ఏర్పాటు చేశారు.